చిన్న విషయంలోనూ ఎఫెక్టివ్నెస్ ఎట్లా పెంచాలి డెలివరీ మెకానిజాన్ని ఇంకా చివరి మైల్ దాకా ఎట్లా మనం ఎఫెక్టివ్ గా చేయాలి అనేటువంటి ఆలోచనలో భాగంగానే ఈ కలెక్టర్స్ కాన్ఫరెన్స్ ఫార్మాట్ కూడా మార్చడం జరిగింది అనేటువంటి తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ఎప్పటికప్పుడు ఎఫెక్టివ్ గా ఇంప్లిమెంట్ చేస్తున్న సిఎస్ గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ లెట్స్ ఇప్పటికే హాఫ్ అన్ అవర్ టైమ్ కాబట్టి Now I call upon the Honorable Chief Minister to address the, to give the keynote address, please. <clears throat> Gaurava Saachar Mantra Vargisabhilu, Gaurava Chief Secretary Garu, Gaurava Secretaries Andhraki and other Departments, ఈ రోజు ప్రత్యేకంగా మనం కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెట్టుకున్నాం ఈ కలెక్టర్స్ కాన్ఫరెన్స్ వచ్చినటువంటి కలెక్టర్స్ అందరికీ అదే సమయంలో పవన్ కళ్యాణ్ గారు వ్యక్తిగత కారణాలు రాలేకపోయారు ఆ విషయం కూడా మనం ఒకసారి గుర్తు చేసుకుంటూ అందరికీ నమస్కారాలు ఈ ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు అయింది పదో నెల ఈ రోజు మూడోసారి కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెట్టుకుంటున్నాం అంటే ప్రతి క్వార్టర్కి మీరు ఏ విధంగా పనిచేశారో ఒకసారి సమీక్ష చేసుకుని అందరం కూడా ఇన్క్లూడింగ్ చీఫ్ సెక్రటరీ వదులుకొని మంత్రులు గాని అధికార యంత్రాంగం అదేవిధంగా ప్రజాప్రతినిధులు కూడా ఏ విధంగా పనిచేసా ఒకసారి సమీక్ష చేసుకుని నెక్స్ట్ క్వార్టర్కి ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి అనే విషయంలో మనందరం ఆలోచిస్తున్నాం అయితే మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది వీఆర్ ఆల్ ఇన్ డెమోక్రసీ ప్రజాస్వామ్యంలో ఉన్నాం ఐదు సంవత్సరాలకు ఒకసారి ప్రజలు మ్యాండేట్ ఇస్తారు అదే సమయంలో అధికార యంత్రాంగం ప్రజలకు ఆమోదయోగ్యమైన పరిపాలన ఇవ్వడానికి మీరు ప్రయత్నం చేస్తారు ఒక్కొక్క లీడర్ వచ్చినప్పుడు ఒక్కొక్క విధానాలు ఉంటాయి ఒక లీడరు తన యొక్క పరిపాలనతో ముందుకు తీసిపోయే పరిస్థితులు ఉంటాయి ఒక్కొక్క లీడర్ వస్తే డెస్ట్రిక్షన్ కూడా జరుగుతుంది అదే మనం ఒకసారి చూస్తే ఐదు సంవత్సరాలు నా సుదీర్ఘమైన రాజకీయ అనుభవం నేను చూసినప్పుడు ప్రజల్లో అంత ఫ్రస్టేషన్ ఎప్పుడు రాలా అందుకే స్ట్రైక్ రేట్ చూస్తే తొంభై మూడు పర్సెంట్ స్ట్రైక్ రేట్ నేను నాలుగోసారి ముఖ్యమంత్రిని ఎప్పుడు ఇంత మెజారిటీస్ మాకు రాల అంటే అది ఇండికేషన్ ఏంటంటే ఇక్కడ ఉండేవాళ్ళమే పరిపాలనలో ఉన్నారు మీరు కానీ ప్రజలు ఆమోదించలేదు ఆనాటి పాలన అయితే ఈరోజు యాస్పిరేషన్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి ఈ విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఒకప్పుడు పరిపాలన ఉంటే రెగ్యులేటరీ మాత్రం మీరందరూ కలెక్టర్స్ కలెక్షన్ ఆఫ్ రెవెన్యూ ఇప్పటికి కూడా మీ అందరికీ ఎందుకు రిమైండ్ చేస్తుందంటే మీ మైండ్ లో నుంచి అది తీసేయాలి ఇప్పుడు మీరు చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫ్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ అండ్ మేజిస్ట్రేట్ మేజిస్ట్రేట్ అన్నప్పుడు ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అదే మారిగా ఫ్యూచర్ ని మీరు ప్లాన్ చేసే పరిస్థితిలో ఉండాలి అట్లా కాకుండా ఒక అథారిటీ గా మేము రూమ్ లో నుంచి బయట రాము లేకుంటే కలెక్టర్ అంటే దర్బార్ ఉంటుంది ఇంతమంది పాత రోజులు ఉండేటివి నాకు బాగా జ్ఞాపకం ఎంఆర్ఓ ఆఫీస్ ఉండేది మీరు కొత్త కాబట్టి మీరు కొంత యంగ్స్టర్స్ కాబట్టి మీకు తెలియదు ఏసీ రూమ్ లో కూర్చొని పంకా పెట్టుకునేవాళ్ళు ఒక మనిషి ఉండే దాని లాగతా ఉండేవాళ్ళు అంటే అది స్టేటస్ సింబల్ అయిపోయింది బ్రిటీష్ వాళ్ళు ఉన్నప్పుడు కరెంట్ లేదు కాబట్టి ఫ్యాన్ కూడా సరిగా లేకపోతే పంకా పెట్టి దాన్ని లాగుతూ ఉంటారు గాలి వేస్తూ ఉంటారు అలాంటి ఓల్డ్ అడ్మినిస్ట్రేషన్ కలెక్టర్స్ కూడా నేను చాలా నాకు ముప్పై సంవత్సరాల నుంచి మిమ్మల్ని చూస్తున్నాను నేను ముఖ్యమంత్రిగా అంత ముందు కూడా చూశాను ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఫార్టీ సెవెన్ ఇయర్స్ చూశాను అయితే ఈ రోజు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కలెక్టర్ అనే వ్యక్తి చాలా ప్రజల్లో ఒక ప్రగాఢమైనటువంటి ఇంపాక్ట్ క్రియేట్ చేయగలుగుతారు ఐ కెన్ సేవ్ వన్ వర్డ్ మీ క్యారియర్ లో కలెక్టర్ ఆ తర్వాత చీఫ్ సెక్రటరీ అందరికీ చీఫ్ సెక్రటరీ రాదు కానీ మెజారిటీకి అనివార్య కారణాలు ఉంటే తప్ప కలెక్టర్గా రిజెక్ట్ చేయరు ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఆ కలెక్టర్గా మీరున్న సమయంలో మీరు చేసే పనులు మీరు ప్రజల్లో మీరు చేసిన పనుల వల్ల వచ్చేమే శాశ్వతంగా ఉంటాయి ఇప్పటికి కూడా కొంతమంది కలెక్టర్స్ గురించి మాట్లాడుతూ ఉంటాం ఒక చీఫ్ మినిస్టర్ ఎట్లయితే రాష్ట్రంలో ఒక ప్రగాఢమైన ముద్ర వేస్తారు కలెక్టర్స్ కూడా వాళ్ల పరిపాలన ద్వారా అలాంటి ప్రగాఢమైనటువంటి ఇంపాక్ట్ క్రియేట్ చేసే పరిస్థితి వస్తుంది కాబట్టి మీరందరూ మళ్ళీ మళ్లీ అది నేను రిమైండ్ చేస్తున్నా మీ అందరికీ రొటీన్ అడ్మినిస్ట్రేషన్ ఉంటే మీకు తొమ్మిది నెలలు అయింది ఇంకొక మూడు నెలలు ఆరు నెలల సంవత్సరం అవుతుంది మళ్ళా రొటీన్ గా ఇంకొక పోస్టింగ్ పోతారు అది కాదు వాట్ యూ హ్యావ్ అచీవ్ డూరింగ్ యువర్ టెన్ యూర్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ ఈరోజు నా ప్రయత్నం అయితే మా ప్రయత్నం మన ప్రయత్నం విధ్వంసమైన రాష్ట్రాన్ని గాడిన పెట్టడానికి మేము ఎన్నికల్లో చెప్పాం చాలా స్పష్టంగా రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తామని ఈరోజు రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు రాష్ట్రాన్ని మళ్లీ మేము పునర్నిర్మాణం చేస్తామంటే మీనింగ్ ఉంది కానీ పది తర్వాత కూడా పునర్నిర్మాణం చేస్తున్నామంటే దానికి కారణం అలాంటి విధ్వంసం జరిగింది కాబట్టి ఆ మాట చెప్పాల్సి వచ్చింది అయితే ఈ ప్రభుత్వం చాలా స్పష్టంగా ఎన్నికల్లో చెప్పాం మళ్లీ మళ్ళీ చెప్తున్నా సమీక్షేమం అభివృద్ధి స్వపరిపాలన ఈ మూడు పిల్లర్స్ పైన అనునిత్యం మీకు గుర్తు ఉండాలి మాకు గుర్తుండాలి పేదరికం పోవాలంటే ప్రజలు హ్యాపీగా ఉండాలంటే సమీక్షేమ కార్యక్రమాలు తప్ప సమీక్షేమ కార్యక్రమాలు చేయాలంటే రెవెన్యూ కావాలి ఆదాయం కావాలి అప్పులు తెస్తే సస్టైనబుల్ కాదు అందుకే ఈరోజు మీరు ఒకసారి చూసినప్పుడు పది లక్షల కోట్ల రూపాయలు తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు డెట్ అది ట్రెషరీ కావచ్చు లేకపోతే ప్రభుత్వం ఇచ్చిన గ్యారంటీలు కావచ్చు లేకపోతే పబ్లిక్ సెక్టర్ లో తీసుకొచ్చిన డబ్బులు కావచ్చు మొత్తం కలిసి ఇప్పుడు డెట్ సర్వీసింగ్ చేయాలి అప్పులు కట్టాలి వడ్డీ కట్టాలి ప్రజల ఎక్స్పెక్టేషన్స్ ని ఆస్పిరేషన్స్ ని మనం ఎప్పటికప్పుడు ఫుల్ఫిల్ చేయాల్సిన అవసరం ఉంది అందుకే మేము సూపర్ సిక్స్ మాట్లాడాం ప్రజల్ని ఆ రోజు కన్విన్స్ చేయడానికి కానీ ఏం చేస్తామో నిర్దిష్టమైన హామీలు ఇవ్వడం ప్రతి ఒక్క రాజకీయ పార్టీ కూడా ఎలక్షన్ మేనిఫెస్టో ఇస్తాం ప్రజలు నమ్మి ఓట్లేస్తారు ఆ తర్వాత పరిపాలన ద్వారా అవన్నీ ఫుల్ఫిల్ చేయడానికి ముందుకు పోతున్నాం అందుకే తో మీరు నెలలో మీరు చూస్తే అనేక హామీల్ని అమలు చేసుకుంటూ వచ్చాం ఇప్పటికీ పింఛన్లు దేశంలో ఎక్కడా లేదు నాలుగు వేల రూపాయలు నా జీవితాలు నేను చూశాను రెండు వేల నుంచి రెండు వందల నుంచి రెండు వేలు చేశాం మళ్ళీ మూడు వేలైంది దాన్ని నాలుగు వేలు చేశాం తెలుగుదేశం పార్టీ నలభై రూపాయలతో ప్రారంభించిన పింఛను ఈ రోజు నాలుగు వేల రూపాయలు దేశంలో ఎక్కడా ఇవ్వని విధంగా ఇచ్చే పరిస్థితికి వచ్చాం అదే మరి దివ్యాంగులకి మీరు చూస్తే ఆరు వేల రూపాయలు చేశాం అది కూడా ఐదు వేల రూపాయల నుంచి ఆరు వేలు నేనే చేశాను రెండు వేల పద్నాలుగులో ఐదు వందలుంటే దాన్ని మూడు వేలు చేసి మళ్లీ ఇప్పుడు ఆరు వేలు చేశాం ఇది కాకుండా మీరు చూస్తే కిడ్నీ పేషెంట్స్ కానీ డయాలసిస్ చేసుకున్న వాళ్ళు గాని ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు లెప్రసీ పేషెంట్స్ కానీ ఇలాంటి వాళ్ళందరూ వాళ్ళందరికీ పదివేల రూపాయలు ఇస్తున్నాం కొంతమంది బెడ్ రిటర్న్ అయిపోయారు వాళ్ళకు ఒక మనిషి కావాలి అసిస్టెంట్ దానికి దృక్పథంతో పద్నాలుగు వేల రూపాయలు ఇస్తున్నాం ఈ దేశంలో తెలిసి ఎక్కడ ఇవ్వడం లేదు ఈ ఒక్క కార్యక్రమం ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి ఖర్చు పెడుతున్నాం దిస్ ఈస్ ది బిగ్గెస్ట్ డీబీటీ వెల్ఫేర్ ప్రోగ్రామ్ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇంత చేసినప్పుడు ప్రజల్లో ఎప్పటికప్పుడు రిమైండ్ చేయడం కోసం ఫస్ట్ తారీఖు ఇస్తున్నాం పేరు కూడా పేదల సేవలను పెట్టుకుని మనం ముందు తీసే పరిస్థితికి ఇది కాకుండా మీరు చూస్తే రెండు వందల నాలుగు అన్న క్యాంటీన్లు ఇది ఒక స్ఫూర్తి ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్నదానం టీటీడీలు ప్రారంభించారు ఇప్పుడు అది రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు కార్పస్ అయి సర్ప్లస్ మనీ వచ్చింది ప్రతిరోజు లక్ష మంది కంటే ఒక రోజుకి రెండు లక్షల మందికి భోజనం పెడుతూ అది సర్ప్లస్ వచ్చే పరిస్థితి వచ్చింది ఒక ఐడియా ఏ విధంగా ముందుకు పోయిందో దానివల్ల చాలా మందికి అన్నదానం చేయాలి అనుకున్న వాళ్ళకి ఒక వేదిక కింద ఒక సాటిస్ఫాక్షన్ దాతలకు ఒక వేదికగా తయారయ్యే పరిస్థితి వచ్చింది ఇంకొక పక్కన చూసి దీన్నే అన్నా క్యాంటీన్ మీరందరూ కూడా శ్రద్ధ పెట్టి ఎప్పటికప్పుడు ఇన్స్పెక్ట్ చేయడం చేస్తే ఒక మోటివేషన్ వస్తుంది ప్రజల్లో కూడా ఒక చైతన్యం వస్తుంది ఇంకొక పక్క దీపం ఎప్పుడో నేనే దీపం వణిచ్చా అంటే దీపం కింద మీరు చూస్తే తొంభై ఐదు లేట్ నైంటీస్ లో ఆలోచించి ఆడబిడ్డలు కష్టపడుతున్నారు వంట చేయడానికి అని చెప్పే ఉద్దేశంతో సిలిండర్లు ఉచితంగా ఇచ్చి ఆ రోజే ప్రోత్సహించాం ఇప్పుడు మూడు